మా నియోజకవర్గంలో ఉన్న నాలుగు సమస్యలు మీ దృష్టిలో పెట్టాలనుకుంటున్నాం సార్. ఆ రోజున Handrineeva మొట్టమొదటిసారి నందమూరి తారక రామారావు గారు ఆలోచనలు చేశారు. ఆ ఆలోచనల్లో ముప్పై నలభై సంవత్సరాల క్రితం లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది ఒకటి పెట్టొచ్చు అన్న ఆలోచన ఈ దేశంలో ఎవరికి లేని రోజుల్లో నందమూరి తారక రామారావు గారు చేస్తే దాన్ని ఆచరణ సాధ్యం చేసి చూపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటిది చెప్తా ఉన్నాం. ఎస్, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, కొంత ఆయన టెండర్లు పిలిచారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు, ఆయన పనిచేశారు. రోసయ్య గారు వచ్చారు, పనిచేశారు. కానీ ఆరు మోటార్ల పంపులు ఆన్ చేసే రకంగా కాలువ సామర్థ్యాన్ని తయారు చేసింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు పన్నెండు మోటార్లు ఆడేలా కాలువని తయారు చేయబోతున్నది చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఈ జిల్లా రైతాంగానికి తెలియజేయదలుచుకున్నాం సార్. ఐదేళ్లలో ఈ గ్రామానికైతే నీళ్లు వస్తున్నాయి. ఈ కాలువలో థర్టీ త్రీ ప్యాకేజ్ ఉంది, థర్టీ ఫోర్ ప్యాకేజ్ ఉంది, థర్టీ సిక్స్ ప్యాకేజ్ ఉంది. పనులు ఆగిపోయాయి సార్, పిచ్చి మొక్కలు మొలిచాయి సార్, దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. నేను ఈ వేదిక ద్వారా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మెయిన్ కెనాల్ పనులను ఎట్లా పరుగులెత్తిస్తున్నారో ఈ పనులు అయిపోగానే వాటిని కూడా పూర్తి చేయండి. మా రైతుల తలరాతలు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిజం చేయమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. దాంతోపాటు ఆగిపోయినటువంటి మెగా Drip Irrigation ప్రాజెక్ట్ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా నలభై వేల ఎకరాలకు డ్రిప్పుతో నీళ్లు ఇచ్చేటువంటి ఒక ప్రాజెక్ట్ని చేపట్టారు. భారతదేశంలో ఉన్న కంపెనీలన్నింటినీ రైతుల ముందుకొచ్చి వాళ్ళ పంటను కొనుక్కుపోయే రకంగా మీరు ప్రాజెక్ట్ రూపొందిస్తే ఐదేళ్లలో మూలన పడింది. తిరిగి దాన్ని పునరుద్ధరించమని చెప్పి సవినయంగా కోరుతా ఉన్నాను సార్. అట్లానే ఆగిపోయినటువంటి ఆమిద్యాల బ్రాంచ్ కెనాల్ని మీరు ఎన్నికల ముందు మాకిచ్చినటువంటి నమ్మకం, వాగ్దానం కొట్టాలపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ పనులని కూడా ప్రారంభించేలాగా మీరు ప్రకటించమని చెప్పి కోరుతా ఉన్నాం సార్. అట్లానే Uravakonda పట్టణానికి ఓ టెక్స్టైల్ పార్కుని, మాకు ఎంతో కాలంగా ఉన్న ఓ చిన్న బ్రిడ్జ్ రామసాగర్ బ్రిడ్జిని మంజూరుకు తమరు ప్రకటించాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ.